బ్రదర్ ఒక్క నిమిషం, విశ్వప్రసాద్ గారు, ఈ సినిమాలో నల్లధనం గురించి చెప్తున్నారు. ఈ దేశంలో మొత్తం కార్పొరేట్ వ్యవస్థ దగ్గరనే నల్లధనం ఉన్నది. ఈ సినిమా మీరు ఏ ధనంతో సినిమా తీసిండ్రు? బ్రదర్ ఆగండి ఒక్క నిమిషం, వినండి వినండి. ఇప్పుడు
యా, నేను ఒక పవన్ కళ్యాణ్ ఫాలోవర్ అండి, నాకు అదే ధైర్యం.
సార్ ఒక క్వశ్చన్, మీరు ఈ రీమేక్స్ మీకే ఈ రీమేక్స్ ఇప్పుడు ఆపేస్తారా లేకపోతే ఇంకా కంటిన్యూ ఇలాగే రీమేక్స్ చేస్తుంటారా? సినిమాలన్నీ కూడా రీమేక్ చేస్తూ చేస్తున్నారు కదా, మీకు remake director అనే పేరు సోషల్ మీడియాలో బాగా వస్తుంది.
Yeah, thank you for the compliment.
అన్నీ బ్లాక్ బస్టర్ కొట్టారు మీరు, నో డౌట్.
See, hit success గురించి కాదండి, హిట్ సక్సెస్ గురించి కాదు.
అదే
Thank you for asking this. నేనే చెప్దాం అనుకున్నా, బట్ నాకు సరైన సందర్భం రాలేదు. ఒక సినిమా తీయడానికి ఒక నవల అవ్వచ్చు, ఒక కథ అవ్వచ్చు, ఒక పద్యం అవ్వచ్చు, ఎక్కడో వచ్చిన ఒక పేపర్లో ఒక న్యూస్ అవ్వచ్చు, ఏదో ఒకటి ఇన్స్పిరేషన్ ఉంటుంది. దీని నుంచి ఒక సినిమా ఫామ్ అవుతుంది. మీకు తెలిస్తే సీతారామయ్య గారు మనవరాలు చతురా విపులలో ఆ రోజుల్లో వచ్చిన ఒక కథ, ఒక చిన్న కథ నుంచి 3 గంటల సినిమా చేశారు క్రాంతి కుమార్ గారు. సో ఒక సినిమాకి లేదా మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఎవడో మనకు తగిలిన ఒక క్యారెక్టర్ అవ్వచ్చు, లేదా ఎక్కడో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు, లేదా మీలాంటి సిన్సియర్ జర్నలిస్ట్ అవ్వచ్చు. సో ఒక సినిమా తీయడానికి ఒక క్యారెక్టర్ కానీ ఒక వస్తువు ఏదో ఒకటి ఇన్స్పిరేషన్ ఉంటుంది. నా ఉద్దేశం ఏంటంటే ఒక సినిమా తీయడానికి ఇంకో సినిమానే ఎందుకు ఇన్స్పిరేషన్ అవ్వకూడదని. అండ్ కమింగ్ టు రీమేక్ అంటారా, నిజంగా నా సినిమాలు దబంగ్ చూసి గబ్బర్ సింగ్ చూసిన వాళ్ళు, జిగర్తండా చూసి చూసిన వాళ్ళు, ఇది ఇతను రీమేక్ అని అన్నాడు అనుకోండి, వాళ్ళ సినిమా పరిజ్ఞానం పట్ల నేను జాలి పడతాను తప్ప నేను దాని పెద్ద సీరియస్గా తీసుకోను.
యా, హరీష్ శంకర్ గారు, హరీష్ శంకర్ గారు, యా.
హరీష్ శంకర్ గారు, హరీష్ శంకర్ గారు ఇక్కడ,
సినిమాలో సత్య ఉన్నాడు, కమెడియన్ సత్య.
అవునండి,
అంటే తను one of the best comedian.
అవునండి
బట్ ఎప్పుడు ఎక్కడ బ్రేక్ వచ్చింది లేదు, సరిగ్గా పోర్ట్రేట్ చేసింది కూడా లేదు డైరెక్టర్స్. సో మీరు మీ సినిమాలో కరెక్ట్గా పోర్ట్రేట్ చేసే అవకాశం ఉంది, ఎలాంటి స్కోప్ ఎక్కువ ఉంది సత్యకి?
సార్. ఆయనకి బ్రేక్ వచ్చిన సంగతి తెలియదు. బ్రేక్ నాకు వచ్చింది అంటే అతనికి వచ్చిందని నేను నమ్ముతున్నాను. అతని డేట్ల కోసం నేను చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో డెఫినెట్గా ఆయనకు పెద్ద బ్రేక్ వచ్చినట్టే, ఆల్రెడీ ఆయన చాలా బిజీగా ఉన్నాడు. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్లో Satya is one of the highlights అని చాలా మాత్రం చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతాను. చాలా చాలా మంచి క్యారెక్టర్ చేశాడు. I'm a huge fan of Satya.
Harish Shankar గారు, హరీష్ శంకర్ గారు ఇక్కడ. నన్ను సురేష్ గారు అని అంటారండి.
నాకు తెలుసండి.
రెండు ప్రశ్నలు. మీరు సోషల్ మీడియాలో అంటే మా మీడియాలో ఉన్న వార్త ఏంటంటే, ఎవరికైనా ప్రాముఖ్యం రావాలంటే హరీష్ శంకర్కి ట్యాగ్ చేస్తే చాలు సోషల్ మీడియాలో ఆయన పనికిరాని వాళ్ళని కూడా ప్రాముఖ్యం వచ్చేటట్టు చేస్తాడు అనేది ఒకటి. రెండో ప్రశ్న, వేదికల మీద చాలా ధైర్యంగా మాట్లాడే హరీష్ శంకరు నెగిటివ్ ఏదో రాసేస్తాడని ఒక పుకార్లు రాసే వెబ్సైట్ వ్యక్తికి ఇంటర్వ్యూ నేను ముందుగా ఇస్తాను అని చెప్పి భయపడి ఇచ్చారు ఆ మీడియా వ్యక్తికి అని. అంటే మిగతా మీడియా వాళ్ళందరూ అవసరం లేదనా మీకు?
సో మిగతా మీడియా వాళ్ళు అవసరం లేదు అన్న ఆలోచన మీకు దేనికి వచ్చింది?
ఆ వ్యక్తికి మీరు అంత ప్రాముఖ్యం ఇచ్చే అంటే అందరినీ ఒకేలా చూడాలి కదా మీడియా అంటే.
కాదండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరినన్నా ఫేమస్ అవ్వాలనుకుంటే హరీష్ని ట్యాగ్ చేస్తే చాలు అనేది మీ అభిప్రాయం, నా అభిప్రాయం కాదు.
అంటే పనికిరాని వాళ్ళని ప్రాముఖ్యం ఇస్తారు
అదే సార్, అది మీ అభిప్రాయం, అది మీ అభిప్రాయం, నా అభిప్రాయం కాదు. ఓకే, సో మీ అభిప్రాయానికి నేను సమాధానం చెప్పలేను. సెకండ్ థింగ్ ఏంటి, ఎవడో ఏదో రాస్తే భయపడతారని చెప్పి మీరు ఎందుకు రాస్తున్నారు? భయపడేవాడు అసలు ట్విట్టర్లోనే ఉండడు. రేపొద్దున మీరు కనుక అతనిలాగా రాస్తే అంతకు 100 రేట్లు మిమ్మల్ని కూడా అలాగే నేను మాట్లాడతాను, అలాగే రిప్లై ఉంటుంది.
అంటే అలాగే ఇంటర్వ్యూ కూడా ముందిస్తారా?
ఇంటర్వ్యూ ముందు వెనక లేదండి, నేను ఇంటర్వ్యూ వినండి ఇంటర్వ్యూ ముందు వెనక లేదు.
మీరు ఇప్పుడు పెట్టారు కదండి సామాజిక మాధ్యమంలో మీరు పెట్టారు.
అతను ఎప్పటి నుంచో ఇంటర్వ్యూ ట్రై చేస్తున్నాడు, ఒక వ్యక్తి నాకు చెప్పాడు, అది నిజం కాదు కూడా తెలియదు, అతను దాన్ని ఖండించాడు కాబట్టి.
అరే
సో అయితే ఈసారి అతనితోనే మొదలు పెడదాం, చాలా క్యాజువల్గా తప్ప వీళ్ళు మిగతా వాళ్ళ లిస్ట్ రాయండి, సురేష్ గారి పేరు కొట్టేయండి, ముందు ఈయన పేరు పై తీసాను అలా మీకు ఓపిక ఉంటే దీన్ని బయటికి వెళ్ళగానే ఇంటర్వ్యూ చేస్తాం మీకు.
హరీష్ గారు, హరీష్ గారు ఎక్కడ?
Okay, thank you.
హరీష్ గారు ఎక్కడెక్కడెక్కడ? హరీష్ అన్న, hi, I'm Phani Kumar sir. యాక్చువల్గా మొన్న ట్విట్టర్లో ఒక ట్వీటు, మీరు మోడర్న్ రాఘవేంద్రరావు అని చెప్పి సితార్ సాంగ్ రిలీజ్ అయిన వెంటనే మీ గ్లామర్ సాంగ్స్ ఇన్స్పిరేషన్ ఆయననా ఎక్కువ?
అవును,
మీరు
మోడర్ను
మోడర్న్ రాఘవేంద్రరావు గారు అని మిమ్మల్ని
ఏ వినండి, పొగుడుతున్నాడు ఒక నిమిషం చెప్పండి.
మోడర్న్ రాఘవేంద్రరావు గారు అని చెప్పేసి ఒక ట్వీట్ చూశాను.
నాకు వినిపించిందండి, మీరు 2-3 సార్లు అంటే బాగుంటుందని ఊరికే అన్నాను. Thank you అండి.
so
యా, అంటే రాఘవేంద్ర గారు లెజెండ్ కదా, ఆయన్ని అనుకరించడం అంత ఈజీ కాదు, బట్ అలాంటి కాంప్లిమెంట్ కాంప్లిమెంట్ అంతే, దానికి ఏమో అర్థం అంతే. Thank you.
And one more, మీకు పురాణాల జ్ఞానం కూడా ఎక్కువ అన్న, చాలా ఎక్కువ సార్లు చూసాము. అయితే మీ నుండి కూడా కల్కి లాంటి సినిమా ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
కల్కి అని కాదండి, అంటే నాకు కల్కి is a wonder, the visual wonder to me. నేను కల్కి లాంటి సినిమాని ఎప్పుడు ఆలోచించలేదు. బట్ ఏదైతే ఇతిహాసం సారాంశం ఉందో, ఏదైతే పురాణ సారాంశం ఉందో, అంటే ఒక ధర్మరాజుని చూసి కానీ, ఒక కర్ణుడిని చూసి కానీ, ఒక అర్జునుడిని కానీ, ఒక ద్రోణాచార్యుని కానీ, ఒక పరశురాముని కానీ, ఈ క్వాలిటీస్ ఉండే హీరోయిజం అంటూ డెఫినెట్గా చూపిద్దాం అనుంది నాకు. Yeah.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.